వచ్చించగలరు. అమర జవాన్ ట్రస్ట్ ద్వారా శ్రీ మామి అమర జవాన్ అయినటువంటి మన కార్తిక్ యాదవ్ గారి తల్లిదండ్రులను బ్లేజర్స్ తో మరియు జాతీయ పగిడాలతో వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
పట్టుకొని ఇటు పక్క నుంచి
అదే
మేడం మేడం ఒకసారి ఉంటారా? సార్ పట్టుకోండి, పట్టుకోలేదు అసలు. లేదా ఇక్కడ ఇక్కడైనా ఓకే, అలాగా ఒక సెకండ్. ఓకే సార్, ఇప్పుడు క్యాప్ పెట్టండి. సరే పెట్టేసి అలా పట్టుకోండి సార్. అండి మీకు వీడియో అంటే మా ఫోటోకి రాదు, మరి మా బాధ మాది. ఓకే సార్. సార్
అలాగే.
बोलो भारत माता की।
అలాగే గౌరవనీయులైనటువంటి కలెక్టర్ అయినటువంటి సుమిత్ కుమార్ గారు సుమిత్ కుమార్ గారు ఇప్పుడు మాలని సత్కరించడం జరుగుతున్నది. అదేవిధంగా
నరేంద్ర నరేంద్ర
హలో
बोलो भारत माता के, बोलो भारत माता के, माता के, अमर जवान कार्तिक यादव के, अमर जवान यादव के, అమరవీరుడు కార్తీక్ యాదవ్ కే, అమరవీరుడు కార్తీక్ యాదవ్ కే, అమరవీరుడు కార్తీక్ యాదవ్ కే. మాతరం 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 మాతరం. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే.
మన Amar Jawan trust chairman and founder Shri Mamidi Yedukondalu గారు తన పూలమాలని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే గౌరవనీయులైనటువంటి మన
ఒక సుప్రీం సాక్రిఫైస్ చేయడం జరిగింది. రాష్ట్రం కోసం ప్రాణం త్యాగం ఈజీ కాదు. అందరూ ఒక ఆలోచనలో ఉంటారు, నేను రాష్ట్రం కోసం ఏమైనా చేయాలి, నేను నా మాతృభూమి కోసం ఏమైనా చేయాలి, నేను సర్వీస్ చేయాలి, నేను వెనుక ఇవ్వాలి. ఒక ప్రతి ఒక్క మనిషిలో ఒక ఒక ఆలోచన ఉంటుంది. కానీ ఒక యంగ్ ఏజ్లో ఫ్రంట్ లైన్లో టెర్రరిస్ట్తో, ఉగ్రవాదులతో బెటల్ చేసి వాళ్ళు ఆ రోజు ప్రాణం త్యాగం చేశారు. ఈరోజు బేసిక్లీ మనమందరూ ప్రశాంతంగా ఉన్నాము, పీస్ఫుల్గా ఒక పీస్ఫుల్ సొసైటీలో ఉంటున్నాము. కారణం ఏమిటి? కారణం అంటే కార్తీక్ యాదవ్ ద్వారా ఆ రోజు వాళ్ళు ప్రాణం త్యాగం చేశారు. ఇది ఒక కారణం. సో ఖచ్చితంగా మనకి కొన్ని బాధ్యత ఉన్నాయి, మనం సెన్సిటివ్గా ఉండాలి. ఊర్లో నేను ఊరు వాసులు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా బేసిక్లీ ఫ్యామిలీకి సహాయం చేయాలి. ఎప్పుడైనా బేసిక్లీ అవసరం ఉంటే సహాయం చేయాలి. ఎందుకంటే ఒక యంగ్ మెంబర్ ఫ్యామిలీలో ఒక యంగ్ మెంబర్ అలా ప్రాణం త్యాగం చేసిన తర్వాత ఫ్యామిలీ కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు. సొసైటీ నుంచి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సొసైటీ వాళ్ళు అలా ఆలోచన చేస్తారు, నేను అలా చేశాను కానీ సొసైటీ ఏమైనా గుర్తు చేస్తుంది, సొసైటీ నుంచి ఏమైనా నాకు వస్తుందా లేదా, సొసైటీ నాకు రెస్పెక్ట్ ఇస్తుందా లేదా, వాళ్ళు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా నేను అదే భావిస్తున్నాను. బంగారుపాలెం మండలంలో, చిత్తూరు జిల్లాలో వాళ్ళ పేరు ఎప్పుడైనా చూస్తే అమర్ ఉంటుంది. వాళ్ళ పేరు ఎప్పుడు ఎవరు మర్చిపోకూడదు. అదే నేను బేసిక్లీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ రోజు ఫ్యామిలీకి కొన్ని భరోసాలు ఇచ్చాము, కొన్ని భరోసా పూర్తి చేశాము, కొన్ని భరోసా ఇంకా ఉన్నాయి. ఆ భరోసా పూర్తి చేయడానికి కోసం మనం శ్రమ చేస్తున్నాము. ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా ఏదో రకంగా we will move forward, will help the family. And నేను తల్లిదండ్రులు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. వాడు మంచివాడు, ఎందుకంటే ఈజీ కాదు. సో ఖచ్చితంగా అందరూ బేసిక్లీ రెస్పెక్ట్ ఇవ్వాలి, అదే మినిమం ఎక్స్పెక్టేషన్. ఎప్పుడైనా ఒక అవకాశం వస్తే మనం సాయం చేయాలి. ఈరోజు జయప్రకాష్ గారు చెప్పారు, ఇక్కడ ఫెన్సింగ్ పెట్టి ఇక్కడ గార్డెనింగ్ చేసి ఒక మంచి ఒక స్థలం తయారవ్వాలి, వాళ్ళు ఒక ఆలోచన చెప్పారు. ఖచ్చితంగా మనం అమౌంట్ కూడా శాంక్షన్ చేస్తాము. ఈ ఏరియా కూడా డెవలప్ ఫర్దర్గా అవుతుంది. ఎప్పుడైనా పదిహేను ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ట్వంటీ సిక్స్ జనవరి ఎప్పుడైనా బేసిక్లీ మనకు అవకాశం వస్తే మనం కార్తీక్ యాదవ్ గారు గుర్తుండాలి. అండ్ ధన్యవాదాలు, thank you.
జరిగినటువంటి ఉగ్ర మూకలతో జరిగినటువంటి భీకరమైన యుద్ధంలో అమరుడైనటువంటి జవాన్ కార్తీక్ వీర మరణం పొంది ఏడాది పూర్తయిన సందర్భంగా బంగారుపాలెం మండల కేంద్రంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి బంగారుపాలెం మండలం రాగిమానుపంట గ్రామానికి చెందినటువంటి ఆ స్ఫూర్తి ప్రదాత యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం ద్వారా యువతలో దేశభక్తిని పెంపొందించడం, ఆయన చూసిన సమయంలో విద్యార్థుల్లో కూడా యువకుల్లో కూడా ఒక చైతన్యం రావాలి, ఆయనలాగా దేశం కోసం నేనేం చేయాలన్నటువంటి ఆలోచన రావాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మాజీ సైనికోద్యోగులందరూ కలిసి ఈ విగ్రహ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం తరపు నుంచి కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది.
కార్తీక్ యాదవ్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఐదు ఎకరాల భూమిని కూడా కేటాయిస్తామని చెప్పడం జరిగింది, కేటాయించడం జరిగింది. ఆ కుటుంబంలో ఒకరికి కార్తీక్ యాదవ్ అన్న రాజేష్కి ఉద్యోగం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే స్వచ్ఛందంగా రాజేష్ ఆ ఉద్యోగం కన్నా ఇచ్చినటువంటి పొలంతో మేము వ్యవసాయం చేసి అభివృద్ధి చెందుతామని ఆయన స్వచ్ఛందంగా ప్రకటించడంగా జరిగి జరిగింది. అలాగే ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫైల్ ప్రాసెస్లో ఉంది. మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా మేము చెప్పినటువంటి ఆర్థిక సాయాన్ని ఆ కుటుంబానికి చేర్చడం కోసం నేను ఎమ్మెల్యేగా, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు కూడా ఇతోధికంగా సాయం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మంచి స్పందన వస్తుందన్నటువంటి నమ్మకం ఉంది. ఒకటే చెప్పదలుచుకున్నాం, కార్తీక్ యాదవ్ కుటుంబానికి ఈ సమాజం ఉందన్నటువంటి భరోసాని నింపడం కోసం ఈ ప్రయత్నం. కార్తీక్ యాదవ్ దేశం కోసిన కోసం చేసినటువంటి సేవలని ఎప్పుడూ గుర్తుంచుకుంటుంది ఈ ప్రాంతం. ఈ ప్రాంతమంతా కూడా ఆయన చూపినటువంటి మార్గంలో నడుస్తుంది, దేశభక్తిని పెంపొందించుకుంటుందన్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.